డాడీ నా పేరు బెన్నీ గుంటూరు నుండి క్వశ్చన్ అడుగుతున్నాను మా చర్చిలో థర్టీ ఫస్ట్ నైట్ ప్రేయర్ సమయంలో ఫైవ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ సండే స్కూల్ పిల్లలు చేత వేయిస్తున్నారు డాడీ నేను అన్ని డ్యాన్సులు వద్దంటే వాళ్ళు దేవునికి మహిమ వస్తుంది డ్యాన్స్ వల్ల అంటున్నారు పైగా దావీది డ్యాన్స్ వేశాడు అని చెప్తున్నారు వారికి సమాధానం నేను చెప్పా డాడీ దేవునికి బాగా ఆనందం వేసి తను నాట్యం వేశాడు అంతేకాని పని కట్టుకొని స్టేజ్ వేసుకొని ప్రజలు చూడాలి అని ఒక రెండు నెలలు ప్రాక్టీస్ చేసి దావీదు డ్యాన్స్ వేయలేదు అయినా దావీదుకు మీకు ఎందుకు పోలిక వేస్తున్నారు దావీదు ఎంత గొప్పవాడు దేవుడు చెప్తాడు ఎంత నా ఉద్దేశాలు నెరవేర్చినవాడు అని అలాంటిది ఆయనతో పోలిక చూడటం తప్పు అని చెప్పాడాడీ చూడనా ఇది ఇది ఆగిపోయింది ఈ మానిటర్ రావట్లేదు నాకు అయితే మనం చేసే ప్రతి పని వల్ల దేవునికి మహిమ రావాలి అని మొదటి దినవృత్తాంతములు గ్రంథం పదమూడు ముప్పై ఒకటిలో చాలాసార్లు చదువుకొని ఉన్నాము కదా డాడీ మరి ఈ డ్యాన్స్ వల్ల దేవునికి మహిమ అయితే రాదు అని నేను అంటున్నాను డాడీ అయితే మనం చేసే ప్రతి పని వల్ల దేవునికి మహిమ రావాలి అని మొదటి దినవృత్తాంతాలు పది ముప్పై ఒకటిలో చాలా సార్లు చదువుకొని ఉన్నాము కదా మరి ఈ డ్యాన్స్ వల్ల దేవునికి మహిమ అయితే రాదు అని నేను అంటున్నాను డాడీ వాక్యం కోసం ఏర్పాటు చేసిన విలువైన సమయం ఆయన మహిమ కొరకు వాడాలి అని నేను అంటున్నాను డాడీ దేవునికి ఇచ్చిన స్వరంతో ఒక చక్కటి పాట ఒక మంచి సందేశం ఉన్న స్కిట్ ఏవి చేయాలి అని నేను అంటున్నా డాడీ అయితే నా మాటలు నా మాట లేక చేయకుండా నన్ను తప్పు అంటున్నారు డాడీ ప్రార్థన జరగవలసిన ప్రదేశంలో ఇలా డ్యాన్సులు వేస్తూ విలువైన సమయాన్ని పాడు చేసి అన్యులు మేము కూడా ఇంతే మా విగ్రహాల ముందు వేస్తాము అని హేళన చేస్తారు కదా డాడీ మీలాంటి వాళ్ళ వల్లే కదా నా నామం అన్ని జనుల మధ్య దూషించబడుతుంది ఈ రిఫరెన్స్ కూడా చాలాసార్లు చదువుకుంటున్నాం కదా డాడీ ఇలాంటి వాళ్ళకి మీరు ఎలా జవాబిస్తారు డాడీ మీరు థర్టీ ఫస్ట్ లోపు ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తారు అని కోరుకుంటున్నాను ఇంతకుముందు ముందు ఈ క్వశ్చన్ని చాలాసార్లు ఆన్సర్ ఇచ్చారు కానీ డాడీ వాళ్ళకి సమయంలో ఎలా చెప్పాలి మీరే నాకు చెప్పాలి డాడీ వాక్యం చూపించి వాళ్ళ నోర్లు ముయించాలి అని ఉంది దయచేసి త్వరగా ఆన్సర్ ఇవ్వండి మీటింగ్స్ ప్రయాణంలో జాగ్రత్తగా వెళ్ళి తండ్రి మహిమ ఆయన పడుతున్న బాధ ప్రకటించి సురక్షితంగా రావాలి అని నా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను ఓకే మైసాన్ బెన్నీ అడుగుతున్నట్లుగా గతంలో నేను చెప్పడం జరిగింది సంఘాలలో డ్యాన్సులు వేయటం ఏది ఏమైనా పరిశుద్ధుల సంఘాలు దేవుడు అల్లరికే కర్త కాడు అని చాలాసార్లు మనం చదువుకున్నాం దీనికి ఆల్రెడీ జవాబు కూడా నేను చెప్పాను ఒకసారి దాన్ని లింక్ పంపుతాను నాన్నా నువ్వు కూడా ఒకసారి దాన్ని విను ఇక క్లుప్తంగా దీని విషయం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మనం మాట ద్వారా క్రియ ద్వారా ఏం చేసినా సహోదరులతో మనం ఏకీభవిస్తూ సహోదరులకు జ్ఞానాన్ని ప్రకటించవలసిన వారమై ఉన్నాం అది కీర్తన ద్వారా కావచ్చు లేదా వాక్యం ద్వారా కావచ్చు లేదా మనం చేసే ప్రతి పని ఒకనికొకడు బోధ అన్నాడు కొలసీలకు రాస్తున్న పత్రిక పౌలు మూడో అధ్యాయం పదహారు వచనం కొలసీ పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం సంగీతములతో కీర్తనలతో ఆత్మసంబంధమైన నృత్యములతో అని అనలేదు కదా ఇక్కడ కృత్తన మందులో నృత్యములు అనలేదు ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకనికి ఒకడు బోధించచ్చు ఒకనికి ఒకడు బోధించచ్చు బుద్ధి చెప్పుచు బుద్ధి చెప్పుచు కృపసహితముగా కృపసహితముగా మీ హృదయములలో మీ హృదయములలో దేవుని గురించి జ్ఞానము చేయించు సమస్త విధములైన జ్ఞానముతో సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు క్రీస్తు వాక్యమును మీలో సమృద్ధిగా నివసింపనివ్వండి అంటున్నాడు అంటే మన మాట చేత క్రియ చేత ఏది చేసినా ఒకనికి బోధ హెచ్చరిక మన పిల్లలు మనం స్కిట్ చేశారు థర్టీ ఫస్ట్ నైట్కి సంఘాలు కూర్చు కావచ్చు ఏమండి మనకు స్కిట్ ఏదో చేశారు దాని ద్వారా మిగతా వాళ్ళకి బోధ హెచ్చరిక చేశారు వాళ్ళు అంటే అందులో ఉన్నది వాక్యమే మరి నాట్యం దేనికి నాట్యం వాళ్ళు తన్మయత్వం చెంది గెంతేది నాట్యం ఏమండి ఇస్రాయలీలు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచారు అని ఉంది అంటే అక్కడ దేవుని మహిమ కోసం లేచారు అన్నది లేదు ఏమిటి బైబుల్ అంతటిలో నృత్యాలు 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 అనగానే దావీదును మాత్రమే ఆదర్శంగా తీసుకునే ఈ జాతి ఏమండి నిజానికి ఏ సందర్భంలో చేశాడో అతడు దేవుని విషయంలో ఆ సంతోషాన్ని తట్టుకోలేక తనకు తాను ఆ తన్మయత్వంలో ఆ రోజు ఆ ఒక్కసారే జరిగిన సందర్భం అది పాత నిబంధన పాత నిబంధనలు చేసినట్టుగా క్రొత్త నిబంధనలు చేయాలని ఎక్కడా లేదు నూతన నిబంధన ఆరంభమైన తర్వాత నూతన ధర్మశాస్త్రము క్రైస్తవ్యానికి ఇవ్వబడిన తర్వాత అందులో ఎవరైనా అపోస్తరులు కానీ ఏనా మరి శిష్యులు కానీ మొదటి శతాబ్దపు సంఘ కానీ ఎక్కడైనా నృత్యాలు చేసినట్లుగా ఉందా ఎక్కడా లేదు మరి లేనప్పుడు ఎలా మనం పాత ధర్మశాస్త్రంలో ఉంది కాబట్టి దాన్ని ఆమోదయోగ్యంగా మనం తీసుకొని దాన్ని మనం చేయాలి కనుక ఏది ఏమైనా అల్లరితో కూడినవిగా కాకుండా నాట్య భంగిమలతో మనం చెప్పేది ఏంటి ఏమండి నాట్యం చేశారండి నాట్యంలో డ్యాన్స్ వేస్తే ఏం బాధ జరుగుతుంది మీరు చెప్పండి ఒక రెండు స్టెప్పలు అనుకోండి నాట్యము అంటే ఏంటి డ్యాన్స్ వేయడం అంటే ఏంటండి శరీరంలో అవయవాలు చేతులు రకరకాల భంగిమలే కదా స్టెప్స్ అంటారు వాటిని రకరకాల అడుగులు వేయటం వలన ఎదుటవానికి కలిగే ఏంటి మీరు చెప్పండి అందులో పాట ఉంది కదండి నన్ను కలపకుండా అలా పాట ఒకటే వేయండి నాట్యం ఎందుకు ఏమండి ఆ పాట వేస్తున్నాం కదా వెనకదలా పాట ద్వారా మేము ఏదో మేము ప్రజలకు సందేశాన్ని ఇస్తున్నాము అని అనుకుంటే అయితే పాట వేయండి నృత్యం అవసరం లేదు పాట లేకుండా నృత్యం వేయండి చూద్దాం ఆట ద్వారా నృత్యం ఒకటే వేయటం వలన జనులకు అందే సందేశం ఏంటి అంటే చేతులు కదలిక కాళ్ళు కదలిక ఏమండి శరీర భాగాల కదలికల వలన ఎదుట మనిషికి ఏం వస్తుంది ఏం తెలుస్తుంది ఏం సమాచారం అందుతుంది ఏమీ లేదు కనుక అలాంటప్పుడు అవి వేయటం వల్ల ప్రయోజనం ఏముంది చెప్పండి ఒకవేళ ఇవి ఎప్పటి వరకు అయిపోయింది కదా పాస్ట్ ఇస్ పాస్ట్ వదిలేయండి ఏదేమైనా విశ్వాస మూలముగా ఉండాలి ప్రతిదీ విశ్వాస మూలము కానిది ఏదైనా అది పాపమే అన్నాడు విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము అని పౌలు చెప్పాడు రోమపత్రుల్లో చెప్పాడు కురుంది పత్రుల్లో చెప్పాడు మొదటి శతాబ్దం సంఘంతో ఆయన చెబుతున్నాడు అంటే మీరు చెప్పే మాట అయినా పాట అయినా పద్యమైనా ఏదైనా ఎదుట వారికి సందేశాన్నిచ్చేదే ఉండాలి సందేశం ఉండాలి అందులో సందేశం సందేశం లేకపోతే అది నిష్ప్రయోజనం కాబట్టి రోమపత్రిక పద్నాలుగో అధ్యాయం లాస్ట్ చివరి మాట అది ఇరవై మూడో వచ్చినం రోమపత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచ్చినాం విశ్వాస మూలమున కానిది ఏదో అది పాపము అంటే నృత్యాలలో విశ్వాసం లేదు దావీదు తన్మయత్వం చెంది ఎంతాడు ఆ ఒక్క సందర్భంలో మరి దావీదు అది ఒకటే చేశారంటే చాలా చేశాడు అవన్నీ ఆదర్శంగా తీసుకుంటారు మీరు దావీదు బలు ఇచ్చాడు మీరు ఇస్తారా చెప్పండి దావీది ఏ హత్య చేశాడు మీరు చేస్తారా కనుక దావీదు నృత్యం ఆడాడు తన్మయత్వం చెందాడు అని అంటే అది పాత నిబంధన కాలం కాలంలో జరిగే మార్పులు మనం చూడాలి యసుప్రభు లేచిన తరువాత మరి కొండ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా కీర్తనపాడి కొండ దగ్గరికి వెళ్ళారు అనే ఒక సందర్భం ఉంటుంది అపోస్తుల గారు మొదట మీరు చదివితే పాడి అంతేగాని అందరూ అపోస్తులందరూ కూడా నృత్యం చేసి డ్యాన్సులు వేసి ఎక్కడా మొదటి శతాబ్దంలో మనకి కనబడవు సంఘాలలో నృత్యాలు అనేవి బాగా ఎలాగ తయారయ్యాయి అంటే యవనస్తులు కానీ లేదంటే పిల్లలు కానీ వీళ్ళంతా చేయటం సమంజసమైనది కాదు నన్ను అడిగితే ఏదో చిన్నపిల్లలు పోనీ ఏదో స్కూల్ అంటే చేశారంటే ఏమండి గతంలో మీకు చెప్పాను ఆ ఒక సందేశాత్మక సంబంధించి ఒక భగత్ సింగ్ వేషం లేదంటే ఒక నేతాజీ వేషం లేదంటే ఒక మహాత్మా గాంధీ వేషం దానికోసం ఏవో నృత్య రూపకాలు అది కూడా సంస్కారవంతమైన దేశానికి సంబంధించిన పాటలు పద్యాలు అవి ఊరుకు అది బయటవి వదిలేయండి గణతంత్ర దినోత్సవం స్వాతంత్ర దినోత్సవం వచ్చేటప్పుడు చేసేవి కానీ సంఘం దగ్గరికి వచ్చేసరికి సంఘం జ్ఞానంతో నిండినది ఇక్కడ మేము పాట వేసి పాటకి డ్యాన్స్ వేస్తామంటే అక్కడ ఎవడో పాట విన్నాడు మీరు గమనించండి పోని యూట్యూబ్లో చాలా ఉన్నాయి కదా అక్కడ డ్యాన్సులు వేయటం వలన మీరు వాళ్ళ నృత్యం మీద కాన్సన్ట్రేట్ చేస్తారా లేదంటే వాళ్ళు వేస్తున్న స్టెప్ ఉన్న పాట మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తారు లిరిక్స్ మీద రచన మీద మీ దృష్టి వెళుతుందని మీరు చెప్పండి అసలు ఎవరు వెనకాతల పాటలో ఏం పాడబడుతుందనేది ఎవరు చూడండి వీడు ఎలా గెంతుతున్నాడు ఈ అమ్మాయి ఎలా గెంతుతుంది ఈ పిల్లలు ఎలా నృత్యం చేస్తున్నారు ఎలా స్టెప్పలు వేస్తున్నారు అంటే ఎంతసేపు మీ దృష్టి అంతా కూడా వాళ్ళ యొక్క కదలికల మీదే ఉంటుందో తప్ప వెనక వేయబడుతున్న పాట అందులోని జ్ఞానం అసలు పట్టించుకోరు అలాంటప్పుడు ఎందుకు పాట ఒక్కటే ఇవ్వండి ఒకరినొకరు హెచ్చరించుకోవాలంటే ఎందరో కొలసి పత్రులు మనం చదువుకున్నట్లుగా పాటలు పద్యములు ఆత్మ సంబంధమైన గానాలు పాటలు అవి చెయ్యండి కనుక నాన్న అది విశ్వాసమూలవు కాని కాబట్టి అలాంటి వాటి దయచేసి సంఘాలలో ప్రోత్సహించకండి ఏమండి ప్రోత్సహించకండి స్కిట్ అంటారా అది ఒక సందేశాత్మకమైనది కాబట్టి ఓకే ఏదో నేర్పించాలనుకుంటున్నారు దృశ్యరూపకంగా అది చెయ్యండి ఏమండి అది మరి దేవుడు కోరుకుంటున్నట్లుగా మరి వాక్యానుసారమైనవి కావు కాబట్టి ఇక మీదటైనా సరే సంఘాలు క్రైస్తవులు కళ్ళు తెరచి సమంజసమైన వాటిని గూర్చి అంటే ఏవి క్రొత్త అనబంధంలో ఆదేశింపబడ్డాయో వాటికి ప్రాధాన్యత ఇచ్చి చేయవలసిన అవసరం ఉంది గమనించండి ఓకేనానా